హాయ్ ఫ్రెండ్స్, ఈ పొద్దు బుధవారం వ్లాగ్ స్టార్ట్ చేస్తా ఉన్నాను నేను ఇప్పుడు. ఈ పొద్దు చాలా పని, వరలక్ష్మి పండుగ కదా, దానికి చాలా పని ఉంది. ఆ పని అంతా ఇప్పుడు నేను కంప్లీట్ చేయాలా, అదే మీకు చూపిస్తాను ఏమేమి పని ఉంది అని చెప్పేసి. రండి, ఒక్కొక్కటే చూసుకొస్తాము, ఎంత పని ఉంది అని మీకే తెలుస్తుంది. చూడండి, దేవుని ఇల్లు అంతా క్లీన్ చేసి పెట్టినాను, దేవుని సామాన్లు తోమి పెట్టేసినాను. అండ్ ఇది వరలక్ష్మి ఐటమ్స్ పైన ఉండే అట్లంతా దింపుతుంది, పైనంతా పెట్టింది. ఇంకా మూలిల్లు కూడా క్లీనింగ్ చేయలేదు, మూలిల్లు క్లీన్ చేయలేదు. చూడండి, నా కూతురికి టిఫిన్ చేసి ఇచ్చింది అంతే. ఇంకా మూలిల్లు సామాన్లు తోమలే, ఎట్లా అట్లే ఉన్నాయి. దీనంతా ఇప్పుడు క్లీన్ చేయాలా. ఆమెటికి వరలక్ష్మిది ఇది ఇక్కడ ఇది పెట్టింది స్టాండు, దీని అంతా క్లీన్ చేయాల. యాక్చువల్లీ మేము దీన్ని యూజ్ చేసేలే మేము దీన్ని. దానికి ఈతవే ఉంది. ఇప్పుడు దాన్ని నేను నీట్గా ఉజ్జి నీట్గా క్లీన్ చేయాలా. చూడండి ఎట్లుంది, ఎంత క్లీన్గా ఉజ్జాలా, ఉజ్జిసి ఎత్తి పెట్టాలా యూత్లా. దీని మీదే పెట్టేది నేను. అండ్ ఈ రూమ్లో ఉండే ఇది అంటే నా కూతుర్లు, అది గ్లాస్ కదా, నా కూతుర్లు అంతా ఇచ్చేసిస్తారని. చూడండి, అంత టాయ్సే. ఇది యాక్చువల్లీ అటాచ్ బాత్రూమ్, మేము యూజ్ చేసేది, మేము అది యూజ్ చేసేలే. దాని నుంచి నేను అది పెట్టుకుని ఉన్నాను అన్ని సామాన్లు అంతా, ఏమన్నా వేస్ట్ వి అండ్ గ్లాసరీస్ అవంతా దీని మీద పెట్టుకుని ఉంటాను. ఎలా అంటే నేను యూజ్ చేసేలే కదా, దానికనేసి దీంట్లో పెట్టుకుంటాను. మేము యూత్లో వాష్రూమ్ ఒకటే యూజ్ చేసేది, ఈ వాష్రూమ్ యూజ్ చేసేలే. యూజ్ చేసినంత గాస్ చేస్తుంది, ఎక్కడికి చాలా కష్టము. దానికి నా ఫ్రెండ్ అనుకుని శారీ డ్రాపింగ్కి పిలిచింది, రా వరలక్ష్మికి వచ్చి చీర కట్టేకి హెల్ప్ చేస్తూ అని చెప్పేసి పిలిచింది. ఈవిడ పోయి దానికి హెల్ప్ చేయాలా. అట్లా నేనేమనుకుంటున్నా అంటే నా చీరను ఉంది కదా, అట్లా ఎత్తుకొని పోయి రెండు కొంచెం పెట్టుకొని ఎత్తుకొచ్చిస్తాము అనుకుంటుని. ఇంక ఇప్పుడు ఈ పని అంతా ఇట్లే ఉన్ని ఆనుకొచ్చి నేను చేసుకుంటాను. ఈవిడ పోయి ఆ పని కంప్లీట్ చేసి వస్తాం రండ.
రాత్రే కొమ్మరంతా తురిమి పెట్టింటిని చూడండి, పొద్దునేకి కర్జికాయలు అంతా చేస్తాము అని చెప్పేసి. దానికి మంగళవారం నైటే ఇచ్చేసింది. ఆ వీడియోనే చేసింది, మంగళవారం వ్లాగే చేయలేదు నేను. లాస్ట్లో ఒక క్లిప్ మాత్రం తీసుకుంటుని. అంతే, ఇదంతా ఎత్తి పెట్టేసి ఇదంతా చేసి నెక్స్ట్ పని చూసేది ఇప్పుడు నా పని.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇడ్లీ తింటా ఉండాను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వస్తుంది. చూడండి.
భలే బాగుంది.
బాగుంది ఫ్రెండ్స్. అది చెప్తుంది ఫ్రెండ్స్, కరెక్ట్గా చెప్తుంది. నేనేం డైలాగ్ చెప్తాను, నీ భలే బాగుంది అనేసి. నిజంగానే బాగుంది ఫ్రెండ్స్, భలే బాగుంది.
భలే బాగా చేసింది.
భలే బాగా చేసింది ఫ్రెండ్స్, నిజంగా. సరే ఫ్రెండ్స్, తినేసి మాట్లాడతాను. అయినా పెడతాను ఈడే. చీరలు అంతా చేయాలి కదా, చూపిస్తాను మీకు.
చూడండి, ఇది నేను తీసుకోండే చీర. చూడండి, ఇక్కడ కుంచెండ్లు అంతా తీస్తూ ఉండాము, బిర్బిన్న కట్టేసి పోదాము అని చెప్పేసి ఇంటికి. అట్లే మాటలు చెప్పుకొని కడితే బిర్న అయిపోతుంది అని చెప్పేసి పని చేస్తూ ఉండేది. యాక్చువల్లీ నేను ఏమో ఇయ్యాలని వచ్చింది. సరే రంచే పీడే ఉంటాం కదా, అట్లే పీడ్స్ పెట్టుకొని పోయిస్తామని చెప్పేసి పని చేస్తాను. ఆమెకి నాది పెట్టేసి దాంది వాళ్ళ అమ్మోళ్ళది అందరిది పెట్టుకుంటుమి. ఆ గ్రీన్ కలర్ శారీ దాంది, అందరివి మూడు శారీలు ఇట్లా పెట్టుకొని మడకేసుకొని ఎత్తుకొని నేను ఇంటికి వచ్చింది. ఏమంటే ఇట్లా ముందరే చేసి పెట్టుకుంటే మనకి వరలక్ష్మి పండుగ నాడు కట్టేటప్పుడు ఈజీ అవుతుంది. లేదంటే చాలా కష్టము, తొండ్లాడాలా, ఇట్లా ఇవి పెట్టేదానికి పోయిట తొండ్లాడాల్సి పడుతుంది. దాని నుంచి సరే అట్లే పోతాను కదా, మాటలు చెప్పుకొని ఇది చేసుకొని ఇస్తాము అని చెప్పేసి చేసుకుంటున్నాను friends. I'm so brilliant friends, నిజంగా. <laughs> చూడండి, యాదో ఒక పని అయితే చాలు.
ఇప్పుడు నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి నుంచి వచ్చేసి ఆయనకు వచ్చేసి కొన్ని చూసి బట్టలు ఉండే. సరే ఈ బట్టలంతా మడకేసి ఎత్తి పెట్టిస్తాము అని చెప్పేసి ఇప్పుడు బట్టలంతా ఎత్తి మడకేసి ఎత్తి పెడతా ఉన్నాను. చూడండి, మడకేసి నీట్గా మడకేసి ఇంకా వాటిని జాగాలో పెట్టిస్తే నాకు ఈ రోజు రిలాక్స్ అవుతుంది. <laughs> Because ఒక్కొక్క పని ఒక్కొక్క పని కంప్లీట్ చేసుకొని వస్తూ ఉండాలా. లేదు అంటే పండగల టైంలో మనం ఏమైనా కూకొని ఉంటుమంటే పని అయ్యేది. దానికి ఇప్పుడు బట్టలు మడకేసుకొని ఎత్తి పెడతా ఉన్నాను. అండ్ ఈ పొద్దు రౌండ్లు చేయాలి, రౌండ్లు. దానికి రవ్వ లేదు. ఇప్పుడు నేను సిటీకి పోవాలా, ఫస్ట్ ఇప్పుడు పోయి నీళ్ళు పోసుకొచ్చిస్తాను. ఆయన నీళ్ళు పోసుకొచ్చేసి సిటీకి పోదాము. ఆమెకి అక్కడ అన్నీ తీసుకొని వస్తాము, ఆమె చేస్తాము. ఇప్పుడు వ్లాగ్ ఫుల్ చూడండి, మీకే తెలుస్తుంది నేను ఏమేమి బాల్ బాల్తాననేసి. <laughs> నిజంగా పొద్దున్న నుంచి బాబు కంటే ఏమేమి బాల్ బాల్తానని మీకే తెలుస్తుంది. <laughs> ఓకేనా? సరే రండి, ఇప్పుడు పోయి బిర్న నీళ్ళు పోసుకొచ్చేసి ఆమెకి పోదాం సిటీకి. అయినా మా గౌడు అంతలోపల వస్తాడంట. ఇప్పుడు ఒక 11:30 అయింది, పోదాము. ఓకే.
ఇప్పుడు డీమార్ట్కి పోదామని చెప్పేసి పోతా ఉన్నాను నేను, మా హస్బెండ్. Because సరుకులన్నీ తెచ్చిపెట్టిస్తే రేపు వచ్చి ఇంక మీకు ఇంది వరలక్ష్మికి కావాల్సినవన్నీ తీసుకురావచ్చు. రేపు అదే తీసుకొని తీసుకొని కలిబిలి అయిపోతుంది. దానికి డీమార్ట్కి పోయి ఏమేమి కావాలో అవన్నీ వేసుకొచ్చిస్తామని చెప్పేసి డీమార్ట్కి పోతా ఉన్నాను.
ఏం మాలో?
చూడండి, ఇప్పుడు డీమార్ట్కి వస్తుంది. చూడండి, కలర్ఫుల్ కలర్ఫుల్గా కనిపిస్తూ ఉన్నాయి బట్టలు. <laughs> సరే, నా కూతురికి కొన్ని ప్యాంట్లు అవి కావాల్సిండే ఎత్తుకుందామని చెప్పేసి బట్టల సెక్షన్కి వస్తున్నాయి. అండ్ అక్కడ ఒక పాలవర్ సిక్రి కొన్ని మ్యాట్లు అంతా ఎత్తేసుకుంటున్నాను నేను. మ్యాట్లు అంతా సించిపోయింది. ఆయనకి రాపి వీడియో తీస్తాను అంటే <laughs> రాలేదు. వద్దు అక్క వద్దు అక్క అని మాటలు చెప్పుకోను.
ಹಿಂದೆನೇ ಇರ್ತೀರಾ? ಹಿಂದೆನೇ ಇದ್ರೆ ಯಾವಾಗಲೂ ಹಿಂಗೆ ಟ್ರೈನ್ ಎಳ್ಕೊಂಡಿರ್ಬೇಕು, ಧೈರ್ಯ ಇರಬೇಕು ಮನುಷ್ಯಗೆ.
ఓ, అదే దానికి తీసుకుపోతా ఉన్నాను.
మీ అంత ధైర్యం లేదక్క మాకి ముందరకొచ్చేకి అని చెప్తా ఉండారు. అదే నేను చెప్పేది అందరికీ, నేను ధైర్యంగా ఉండాలా, ఎవరు ఏం చేసుకొని చేయలేదు, మనల్ని ఎవరు ఏం చేస్తారు చెప్పండి. దానికి ధైర్యంగా ఉండాలి, యాపొద్దు ఎవరికి దిగులు పడకూడదు, మన పని మనం చేసుకొని ధైర్యంగా పోతా ఉండాలా. ఎవరి నుంచి మనం తినేలే, ఏమీ మనకు వచ్చేలే, ధైర్యంగా మన పని మనం చేసుకొని పోతే చాలు. ఆమెకు ఒక నాలుగు మ్యాట్లు ఎత్తుకొని వస్తుంది. మా గౌడు ఆడున్నాడో తడుగుతా ఉండాను ఫ్రెండ్స్. ఇప్పుడు పండగ సీజన్ కదా, డీమార్ట్లో చూడండి ఎందరు జనాలు, ఏం రేలు తోస్తారంటే అట్లా తోస్తారు. ఒక్కొక్కరిది 15,000, 15,000, 20,000 గంట బిల్లులు చేస్తారు ఫ్రెండ్స్ ఈ డీమార్ట్కి వస్తే. అంటే ఏమంటే వద్దుకుండేవి కావాల్సినవి అన్నీ ఎత్తేసుకొనేసేది, అట్లయ్యే బిల్లులు అయ్యేది. నీట్గా రాసుకొని అంగడికి ఎత్తుకపోతే నిదానంగా తీసుకురావచ్చు. ఈ డీమార్ట్లకు వస్తే ఇదే బాధ. చూడండి, తినేకల సెక్షన్కి వస్తే నేను ఎవడు తినేకలు ఏం తినేకలు సిక్తాయని చూస్తూ ఉంటాను. నాది అందరిది నేను వేరే వేరే సామాన్లు తడుగుతూ ఉంటాను, నేను ఎవడు తినేకలు దాంట్లోనే కుక్కో ఉంటాను. ఫస్ట్ పోయేదే తినేకలు, తినేకలు ఎత్తేసుకున్నాక ఆంటికి వేరే వాటికి పోతాను. అట్లా నేను ఎలాంటి డీమార్ట్లో ఎత్తేసుకున్నాడు మా గౌడు ఏమీ అనేలేదు, ఏమో ఒకటి ఎత్తుకోందిలే అనుకొని ఇస్తాడు. దానికి అట్లా చేసేది నేను. ఆమెకి మా గౌనికి ఒక 8,000 గంట వట్టం పెడుతుంది బిల్లు. ఆమెకి ఇంటికి వస్తుంది. మా గౌడు అదే చెప్పుకొస్తుండే, కావాల్సింది వద్దుకుండేవి ఏమేమి ఎత్తుకొని ఉండవో, ఇంకెన్నాళ్ళు పెట్టింటావో అట్లా నేనేసి, ఎవడు ఉండే పంచాయతీ తనే, అది ఎవడు ఉంటుంది ఇది అని చెప్పేసి ఈ చెవిలో అయినేసి ఈ చెవిలో ఇడిచేసి అట్లా ఇంటికి వస్తుంది. పోయి ఇంట్లో ఏం పని ఉందో దాన్ని అంతా కంటిన్యూ చేయాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మైదా కలుపుతా ఉన్నాను కర్జికాయకి. ఏమేమి వేస్తాను అని చెప్పి చెప్తాను, అయినా చూసుకోండా. ఇది మైదా అండ్ చిరోటి రవ్వ, అంటికి కొంచెం నెయ్యి ఉడికేసుకుని వేసుకండా, ఉడికేసుకుని దీన్ని పోసుకండా. చూడండి ఇప్పుడు ఇట్లా వస్తుంది అంతే. అందుకే ఒక రెండు షుగర్ వేయండా. ఇప్పుడు నీళ్ళు పోసుకొని బాగా కలపాల. అయినా నీళ్ళు పోసుకొని బాగా ఇదన్నీ పిసకాల. దీన్ని ఎత్తి పక్కన పెట్టాల.
చూడండి, ఆమె కలిపిందంతా అయినాక ఈ తర ఉంటుంది మెత్తగా. ఇవి దీన్ని కొంచెంసేపు ఊరబెట్టిస్తే ఆమె సరిపోతుంది. ఆమెటికి మనం చేసుకోవచ్చు. చూడండి, దానికి స్టఫింగ్ కూడా రెడీ చేసి పెట్టినాను. శనగపప్పు, కొమ్మరే, చక్కెర, యాలక్కాయలు, ఇంతే. ఇవి ఇంతేసి బాగా పొడి కొట్టుకొని మిక్స్ చేసినాను, ఇంకేమీ వేయలేదు. బెల్లం కూడా వేసుకోవచ్చు, నేను బెల్లం పొడి వేసిండేది. చక్కెర చాలా తినకూడదు అని బెల్లం పొడి వేసిండాను. ఆమె సరే రవ్వ ఉంట్లు చేస్తాము అని చెప్పేసి రవ్వ వేపుకుంటా ఉండాను. ఒక పక్కల కుక్కర్లో అన్నం పెట్టినాను, ఒక తొట్టు రవ్వ ఉంట్లు చేస్తూ ఉండాను. ఈ రవ్వ ఉంట్లు చేసేటప్పుడు అయితే ఇది పొండ్లంతా పెట్టుకొని చేసేకి అయ్యలేదు, దానికి నాకే కొంచెం దిగలే. దానికి నేను రవ్వ ఉంట్లు ఇవంతా చేసి ఎత్తి పెట్టేసినాక ఆమె సపరేట్గా అన్నీ చేసేసినాక వీడియో తీసి నేను చూపించినాను. అయితే ఫుల్ ప్రొసీజర్ చూపించక్కర్లేదు ఫ్రెండ్స్. చూడండి, ఈ తర బాగా వేపుకొనాలా. చక్కెర కూడా దీనికే వేసేసిండాను ఇప్పుడు. ఆమెకు ఉడుకు నీళ్ళు పెట్టి ఉడుకు నీళ్ళు కాసుకొని దాన్ని పోసుకొని పోసుకొని ఉంట్లు కట్టుకునాలా ఫ్రెండ్స్.
రాత్రి రవ్వ ఉంట్లు చేసి కర్జికాయలు చేసి చూడండి, ఎత్తి పెట్టినాను, అంటే కవర్లో వేసి పెట్టినాను.
అయ్యో ఇవి చేసినప్పుడు వీడియో తీయలే ఫ్రెండ్స్. అందుకే ఇది నా ఫ్రెండ్కి అని చెప్పేసి కూడా వేసి పెట్టినాను. రౌండ్ చూపిస్తాను చూడండి, రౌండ్లు ఇన్ని అయిండయి అంతే. ఇంకేమి కాలే, కొద్ది కొద్దిగానే చేసుకోండేది నేను. ఇది నా ఫ్రెండ్కి ఇచ్చేకి, ఇది నేను చేసుకోండేది. అలా ఒక 15 ఉంటాయి ఫ్రెండ్స్, దీంట్లో 15 కూడా ఉండేలే, దీంట్లో ఒక 10 ఉంటాయి ఇన్నే. ఆవు కాల్సేకే నేను 11, 11:30 గంట కాలుస్తుంది తెలిసిన ఎవరు ఉండేలే. తీడిచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మనం హెల్ప్ చేసుకుని చేయొచ్చు. ఒకటే చేయాలంటే చాలా కష్టము. దానికనేసి నేను కొద్ది కొద్దిగానే చేసుకుంది అన్నీ. నేను కొద్ది కొద్దిగానే నా తట్టుకి ఎన్ని కావాలో అన్ని మాత్రం నేను చేసుకుంటా. ఎప్పుడు నేను చాలా చేసేకపోయలేదు. ఎలా అంటే ఎవరు చేసేవాళ్ళు లేదన్నప్పుడు మనం ఏం తలచెరుకునాలా, దానికనేసి నేను చాలా చేసేది ఇంత ఇంత చేస్తాను అంతే. రాత్రి వీడియో తీలే ఫ్రెండ్స్. అదే చేసేటప్పుడు వీడియోలు పెట్టుకొని మనకి ఏమన్నా నూనె గిన్నె ఎగిరితే అంతే అనేసి అంత చేయలేదు నేను. ఆ సాహసాలంతా చేసేకపోయాలే. కావాలంటే చూపిస్తాను, కావాలంటే మీకు ఎట్లా చేయాలని కూడా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. కావాలంటే ఫ్రీగా ఒకనాడు ఒకటే వంటలు చేసి చూపిస్తాను. అయితే ఇప్పుడంతా అయ్యలే. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎట్లా అనిపించింది అని చెప్పేసి కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అట్లే పక్కలో ఉండే బెల్ ఐకాన్ కొట్టి పెట్టుకోండి. నా వీడియోలు మీకు టంగ్ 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 అని నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. అంతే, బాయ్.